అందరికీ వందనాలు. నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. ఈరోజు కిడ్నీ డయాలసిస్ కొరకు బాధపడుతున్న, కొట్టుమిట్టులాడుతున్న వారి గురించి ప్రేయర్ చేయాలని ఆశపడి కలిగి ఉన్నా. నిన్నటి మొన్నటి గర్భఫలం కొరకు ప్రేయర్ చేసినందుకు ఒక టెన్ ఇయర్స్ అండ్ ఒకరు లెవెన్ ఇయర్స్తో పిల్లలు లేక బాధపడుతురని కామెంట్, ప్రేయర్ రిక్వెస్ట్ కోరారు. వాళ్ళ గురించి ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరుగుతుంది. అండ్ ఒక కుటుంబంలో యజమాని పడకెత్తితే ఆ కిడ్నీ డయాలసిస్ ఉండని, క్యాన్సర్ ఉండని, ఏదైనప్పటికీ వాళ్ళ కుటుంబం అంతా రోడ్డు పాలు. కాబట్టి మనం ఒక్కసారి నిజంగా యేసు ప్రభు ఎంత ప్రేమ స్వరూపి అంటే, ఎంత ప్రేమ స్వరూపి అంటే అంత ప్రేమ స్వరూపి. ప్రేమించే దేవుడు, దేవుడు ప్రేమించే దేవుడు. నిజంగా నేను నమ్ముకోకుంటే ఎప్పుడో మట్టిలో మట్టి అయిపోవని, దుమ్ములో దుమ్ము దుమ్ము అయిపోయేవాని. ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకున్నానో నా జీవితం మారిపోయింది. ఇలా ఈ విధంగా వీడియోలో నేను మాట్లాడుతున్నా అంటే కేవలం దేవుని కృప. ఇది మత మార్పిడి కాదు, ఇది ఓన్లీ హృదయం. కా యేసు ప్రభు కావాల్సింది హృదయం, మారు మనసు, పశ్చాత్తాపమైన హృదయం. చాలా గొప్ప దేవుడు. ఆయనకు ఒక్కసారి మన హృదయం ఇస్తే మన జీవితం మారిపోతుంది. మనం మారు మనసు పొందితే మన జీవితం మారిపోతుంది. మనం పాపం పట్ల పశ్చాత్తాపం పడితే మన బతుకు మారిపోతుంది. ఎందుకంటే దేవుని నమ్ముకున్నాక మన పాత రోత జీవితాలు విడిచిపెట్టి నూతనమైన మనసు, నూతనమైన హృదయంతో దేవుడు ఆశపడుతున్నాడు. ఇవాళ కిడ్నీ డయాలసిస్తో నన్ను బాధపడుతున్న ప్రతి బిడ్డలు నిజంగా ఆ హాస్పిటల్కి తిరగడం, అక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్ చేసే విధానం ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఇలా మనం ఆరోగ్యంగా మంచిగా ఉన్నాం మంచిగా ఉన్నాం కాబట్టి ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళ గురించి భారం కలిగి, బాధ్యత కలిగి ప్రార్థన చేయడమే యేసు ప్రభు ప్రణాళిక. ఎందుకంటే దేవుడు చెప్పిండు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించుడి అని చెప్పి బైబిల్లో ఉన్నది. ఇప్పుడు నేను పరిచర్య చేయాలంటే ఒక మనిషి నాకు మ్యాన్ సపోర్ట్ కావాలా. ఆ మ్యాన్ సపోర్ట్ లేకుండా దానికి బెస్ట్ వీడియోలో అనారోగ్యంలో ఉన్నవారి కొరకు ప్రే చేయడం అని నాకు దేవుడు ప్రేరేపణ కలిగించిండు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఏ కిడ్నీ డయాలసిస్ ఉండని, అది ఏ అనారోగ్యం ఉన్నప్పటికీ దేవుణ్ణి ఒక్కసారి అడగాల, ప్రభువా నాకొక్క ఛాన్స్, నాకొక్క ఛాన్స్ అని అడిగితే ఆయన రెండు చేతులు చాపి అతుక్కొని ఏ ప్రాబ్లం ఉన్నా తన హస్తాన్ని, తన హస్తంతో, గాయపడ్డ హస్తంతో ముట్టి స్వస్థత కలిగిస్తాడని ఒక నమ్మకం. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నా అంటే, ఎప్పుడైతే నేను యేసు ప్రభుని నమ్ముకున్నానో అప్పుడు మా భార్యకు గాల్ బ్లాడర్లో స్టోన్ ఉండే, టూ ఎంఎల్ స్టోన్. నేను అది ఆపరేషన్ చేయాలంటే ఫార్టీ థౌజండ్. అప్పుడు నాకు తిందామంటేనే కూరగాయలు లేకుండే, అన్నీ పోయినాక దేవుడు దొరికి. నన్ను ఉన్నప్పుడు నేను యేసు ప్రభుని నమ్ముకోలే, అన్నీ ఉన్నప్పుడు నేను యేసు ప్రభుని నమ్ముకోలే. ఎప్పుడైతే అన్నీ పోయినాయో అప్పుడు యేసు ప్రభు గురించి విన్నా, నేను నమ్ముకున్నా. ఆ మూమెంట్లో ట్రీట్మెంట్ చేద్దామంటే డబ్బులు లేవు. అప్పుడు నేను అడిగిన రా మబ్బుల మూడు గంటలకు, ప్రభువా ఒక్క అవకాశం ఈ ప్రభువా, ఒక్క అవకాశం ఈ ప్రభువా అని చెప్పి మా భార్య విషయంలో నేను మొరపెట్టినప్పుడు ఆ gall bladder stone two M L అది వాస్తవంగా దాన్ని తీసేసింది. ఇప్పుడు లేదు ఆ స్టోన్. అంటే దేవునికి అసాధ్యం ఏది కాదు. మా హాస్పిటల్లో పోయినా కూడా ఏమంటా, doctors cuts God is heal అంటాడు. దేవుడు స్వస్థపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు, పాపులను క్షమించే దేవుడు. ఆయన కావాల్సిందే హృదయం. మన హృదయం అప్పగించాలా, మారు మనసు పొందాలా, రక్షించబడాలా. ఎందుకంటే మన పాపాల కోసం చివరి రక్తం చివరి రక్తం పుట్టు వరకు చిందించిన గొప్ప దేవుడు యేసు ప్రభు. నేను హిందూ కుటుంబంలో పుట్టినప్పటికీ, నా పేరు నర్సింగ్ అయినప్పటికీ దేవుడు మాత్రం చాలా ఇష్టపడే దేవుడు. మన భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ కుటుంబాన్ని, ముస్లిం కుటుంబాన్ని, క్రైస్తవ కుటుంబాలని ప్రేమిస్తున్న గొప్ప దేవుడు యేసు ప్రభు. ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్తగా అబద్ధమైన బోధకులు పుట్టి వాళ్ళ సెలబ్రిటీ లైఫ్ కోసం విశ్వాసులకు ముసుగు వేసి చాలా దారుణంగా పరిచర్య చేయడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మందిరంలో ప్రత్యేకంగా హృదయ మార్పిడి ఉండాలా, మారు మనసు ఉండాలా, పశ్చాత్తాపం, బైబిల్లో ఉన్నది ఉన్నది ఉన్నట్టు బోధించడం, ప్రతి విశ్వాసి ఫలించాలా, అభివృద్ధి పరచాలా, ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉండకుండా ప్రతి విశ్వాసి వెలిగింపబడాలా, ప్రతి విశ్వాసి అభివృద్ధి పరచాలా అని నా ఆశయం. అండ్ ప్రత్యేకంగా కిడ్నీ డయాలసిస్తో బాధపడుతున్న ప్రతి కుటుంబం కొరకు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నా, రెండు చేతులు జోడించి. ఎందుకంటే వాళ్ళు పడుతున్న బాధ అంతో ఇంతో కాదు. ఆ బాధ ఉన్నోళ్ళకే తెలుసు ఆ డయాలసిస్ ప్రాబ్లం, వేరే వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. నాకున్న నొప్పి మీకు తెలుసా? తెలియదు. కాబట్టి డయాలసిస్ బాధపడుతున్న బిడ్డలకే తెలుసు. ప్రత్యేకంగా నా వీడియో చూస్తున్న మీ మీ అందరికీ దేవుడు చక్కగా ఆశీర్వదించాలా, దీవించాలా, బలపరచాలా, మీ అవసరతలు అక్కర్లు తీర్చబడాలా, మీ మీరు విశ్వాసంలో ఫలించాలా, అభివృద్ధి పరచాలా. ఎందుకంటే నా వీడియో నేను చూడలేను, కానీ మీరు నన్ను చూడగలుగుతారు. ఈ గొప్ప అదృష్టం దేవుడు మీకు ఇచ్చిండు. మీరు ఫలించాలా, వెలిగించబడాలా, దేవుని సువార్తకు మీరు వెగజల్లే విధంగా ఉండాలా అన్న నా ఆశ. అండ్ వాస్తవంగా చెప్పాలంటే ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకెంతో సంతోషం అనిపించింది నా వీడియో చూసి. ఇద్దరు టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ నుంచి పిల్లలు కాక బాధపడుతున్నారంట. వాళ్ళు నాకు ప్రేయర్ రిక్వెస్ట్ కోరినందుకు వాళ్ళ గురించి నేను ప్రేయర్ చేయడం జరుగుతుంది. ఎవరు నా వీడియో చూసినప్పటికీ నాకు ఏ పది పైసలు ఐదు పైసలు ఇచ్చే అవసరం నాకు లేదు. మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి బాధలున్నా, ఎటువంటి బంధకాల్లో ఉన్నా నా వీడియోలో మీరు కామెంట్, ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి. దాని గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో రుణస్తుని. Thank you. And ప్రార్థన ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. పరలోకంలో ఉన్న మా పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఆకాశం భూమిని సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను సృష్టించిన గొప్ప దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మాకు మారు మనసు ప్రసాదించు, మా మనసు మార్చండి, మా హృదయాన్ని మార్చండి, మా ఆలోచన తలంపులు స్వాధీనపరచుకొని వ్యర్థమైన ఆలోచనలు కొట్టివేయండి ప్రభా. ఈ దినం ప్రత్యేకంగా ప్రభా కిడ్నీ డయాలసిస్తో బాధపడుతున్న స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ ప్రభా, అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీరు తాకండి ప్రభా, మీరు ముట్టండి, స్వస్థత కలిగించండి ప్రభా, బాగు చేయండి ప్రభా, ఒక్క అవకాశం ఇవ్వండి ప్రభా. అవును ప్రభా, ఏ విధంగా అయితే నాకు ఒక్క అవకాశం ఇచ్చి ప్రభా ఈ విధంగా నువ్వు నన్ను వాడుకుంటున్నావు ప్రభా, ఆ విధంగా ప్రభా కిడ్నీ డయాలసిస్తో బాధపడుతున్న ప్రతి అయ్యా బిడ్డని మీరు ముట్టండి ప్రభా, స్వస్థత కలిగించండి, బాగు చేయండి, మారు మనసు రక్షణ దయచేయండి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే మార్గం సరళపరచండి ప్రభా. నువ్వే జీవం, నువ్వే మార్గం, నువ్వే సత్యం అని గుర్తెరిగినట్టు కృప సహాయం చేయండి. నీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభా, ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో బలపరచండి ప్రభా. అయ్యా నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా అయ్యా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. వాళ్ళున్న బంధకాలకి విడిపించండి ప్రభా, వాళ్ళకున్న అప్పులకించి విడిపించండి ప్రభా, వాళ్ళకున్న శ్రమలకించి విడిపించండి ప్రభా. అనేకులకు ఈ వీడియో నాయన షేర్ చేసే విధంగా ప్రభా అయ్యా మీరు కృప చూపించుమని, దయ చూపించుమని, కనికరం చూపించండి ప్రభా.
ఇన్న ప్రతి జీవితంలో నీ ఆత్మకార్యం జరిపించండి ప్రభా. నీ నామం గనపరిచే విధంగా, నీ నామం మహిమపరిచే విధంగా మీరు కృప చూపించండి, దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. అయ్యా ప్రత్యేకంగా ప్రభా ఎవరికైతే ప్రభా ఏ బాధల్లో ఉన్నారో ప్రభా, ఆ యొక్క కామెంట్లో ప్రేయర్ రిక్వెస్ట్ కోరితే ప్రభా, ఆయా తండ్రి వాళ్ళ గురించి ప్రార్థన చేసుకోవడానికి కావాల్సిన బలము శక్తిని ప్రసాదించు ప్రభా. అయ్యా తండ్రి అవును ప్రభా, ఈ కొద్ది సమయం దయచేసి ఇచ్చినందుకు నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. Thank you. నా వీడియో చూస్తున్న ప్రతి ఆత్మీయత బిడ్డలకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మనం బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డలు బాగుండాలా, రక్షించబడాలా, మారు మనసు పొందాలా, హృదయానికి దే యేసు ప్రభుకు హృదయం అప్పగించాలా, పాపం పట్ల పశ్చాత్తాపం మనసు ఉండాలా అన్న ఆశయం. ప్రత్యేకంగా ఏ సమస్యల్లో ఉన్నప్పటికీ, ఏ అనారోగ్యంతో ఉన్నప్పటికీ నా యొక్క యూట్యూబ్లో ప్రేయర్ రిక్వెస్ట్ మీరు పెట్టండి. ఆ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ విని నేను ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో రుణపడి ఉన్నా. Thank you, thank you, thank you, thank you.